Hi friends, welcome to our YouTube channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మాత్రం దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీని ద్వారా మేము ఫర్దర్గా అప్లోడ్ చేసేటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందడం అయితే జరుగుతుంది. Okay, coming to the our topic. ఈ రోజైతే మనం యూట్యూబ్లో ఒక న్యూ ఫీచర్ అనేది మనం తెలుసుకోబోతున్నాము. మీరైతే కనుక ఎక్కడ వీడియో మాత్రం మిస్ కాకుండా ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్. చూసి మీ యూట్యూబ్లో యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని ద్వారా మీకు మీ టైము మరియు మీకు అనేది మీ యూట్యూబ్ గ్రోత్ అనేది పెంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే మీరు ఫస్ట్ వచ్చేసి మీరు యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి కమ్యూనిటీ ట్యాబ్ చూపిస్తుంది కదా, సో అక్కడ క్లిక్ చేసి ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని వచ్చేసి నేను వీడియో రికార్డింగ్ యాప్ ద్వారా మీకు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు ఇది మన ఛానల్ కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ టీవీఎస్ థాట్స్ అనే యూట్యూబ్ ఛానల్ చూపించాను ఫ్రెండ్స్. మీకు కనుక ఈ ఛానల్ కూడా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మాత్రం దయచేసి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్. సో మీ సపోర్ట్ అనేది వీళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఫర్దర్ గ్రోత్కి. ఇక్కడైతే మాత్రం మీరు ఇక్కడ కమ్యూనిటీ ట్యాబ్ని ఓపెన్ చేసి ఇక్కడ మనకు వచ్చినటువంటి లేటెస్ట్ కమెంట్స్ చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ గుడ్ ఇన్ఫర్మేషన్ ఒకటి ఉంది కదా, సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి కమెంట్ ట్యాబ్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ యాడ్ రిప్లై ఉంది కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా మనం టైప్ చేయాలి. సో ఆ టైప్ చేసే బదులు ఇక్కడ మనకు ఒక మైక్ సింబల్ చూస్తుంది కదా ఫ్రెండ్స్, దాన్ని జస్ట్ ఇలా క్లిక్ చేయండి. వన్ టైం క్లిక్ కాకుండా దాన్ని హోల్డ్ చేసి పట్టుకోండి ఫ్రెండ్స్. సో అలా హోల్డ్ చేసి మీరు మాట్లాడండి ఫ్రెండ్స్. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ thank you అని టైప్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, 1 సెకండ్లో ఇది మనకు thank you అని రావడం జరిగింది. జస్ట్ ఇప్పుడు మనము సెండ్ బటన్ క్లిక్ చేస్తే విత్ ఇన్ 1 సెకండ్లో ఈ కామెంట్ అనేది మనకు యాడ్ అవ్వడం జరుగుతుంది మన యొక్క యూజర్స్కి. సో దీని ద్వారా మనము టైంని సేవ్ చేయొచ్చు, మనకు వచ్చే అలానే మనం ప్రతి యూజర్స్కి మనం రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మన ఆడియన్స్ యొక్క అటెన్షన్ గ్రాబ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మాత్రం మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోదండి ఫ్రెండ్స్. Thank you friends.